అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారని కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. సో ఈ రోజు వీడియోలో అమెజాన్ నుంచి నేను పర్చేస్ చేసిన kids పట్టు లంగా, kids lehenga హాల్ చూపించబోతున్నాను. సో చాలా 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 ట్రెండింగ్ కలెక్షన్. ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు ఉన్నాయి, వెడ్డింగ్స్ కి అండ్ కమింగ్ ఉగాది రాబోతుంది. ఉగాదికి ఈ కలెక్షన్ అనేది మీ పిల్లలకి చాలా బాగా సూట్ అవుతుంది. సో మిస్ అవ్వకుండా తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ ఇంక ఈ వీడియోకి వెళ్ళాను ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే అస్సలు ప్రమోషన్ వీడియో కాదు, మా పాప కోసం నేను ఆర్డర్ చేసిన లంగా జాకెట్లు అనమాట. సో ఈ త్రీ మా పాపకు వేసి చూస్తాను ఎలా ఉంది, ఏది బాగా సూట్ అయిందంటే అవి ఉంచి పెడతాను తప్పకుండా. సో ఒకసారి నచ్చితే మీరు పర్చేస్ చేసుకోండి. సో ఫస్ట్ లంగా జాకెట్ అనేది చూపిస్తాను. కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ ఇప్పుడే వస్తున్న కొత్త కొత్త ఫ్యాబ్రిక్ అనమాట, కొత్త డ్రెస్సెస్ అనమాట. సో డ్రెస్ చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్లీ బెనారస్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ లంగాకి గేర్ అనేది చాలా పెద్ద గేర్ వచ్చింది అనమాట. దీనికి మంచిగా ఈ కింద బోర్డర్ కూడా చాలా రిచ్ బోర్డర్ ఇచ్చారు. సో ఫస్ట్ అయితే చూద్దాం ఒకసారి. లంగా వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఫిట్టింగ్ అయితే చాలా బాగా స్టిచ్ చేశారండి. స్టిచ్ డ్రెస్సెస్ మనము రెడీ టు వెరీ పిల్లలకి ఈజీగా అలా వేసేయచ్చు అనమాట. ఇక్కడ టెజిల్స్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. చూసారా, ప్యాటర్న్ అంతా చాలా క్యూట్ ఉంది. తప్పకుండా పర్చేస్ చేసుకోండి, ఒక్కసారి ట్రై చేయండి. సో ఈ కింద బోర్డర్ చూస్తే ఇలా వచ్చింది అనమాట. చాలా రిచ్ బోర్డర్ అనేది వచ్చింది. కంప్లీట్లీ సిల్వర్ వీవింగ్ తో వచ్చింది. మీరు చూసినట్టయితే ఇదంతా మనకి సిల్వర్ వీవింగ్ ఎలిఫెంట్ డిజైన్స్ అనేది ఇలా వచ్చింది. గేర్ కూడా చాలా పెద్ద గేర్ వచ్చిందండి. ఇంత అయితే సరిపోతుంది లంగా జాకెట్లకి. సో మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇది లెహెంగా అనమాట. మంచి లెహెంగా kids కి బాగా యూజ్ అవుతాయి అనమాట ఈ డ్రెస్సెస్. తప్పకుండా ట్రై చేయండి. సో ఇదనమాట మనకి ఫ్రంట్ ఎలా అయితే ఇచ్చారో బ్యాక్ కూడా సేమ్ అలాగే ఇచ్చారు. లెహెంగా డిజైన్ అంతా ప్యాటర్న్ అంతా చాలా క్యూట్ ఉంది. అండ్ లోపల చూద్దాము. లోపల అయితే చూసారా, వావ్, ఫాల్ అయితే స్టిచ్ చేసేసారు పూర్తిగా. అంటే పిల్లల పట్టీలు అవి తగిలి థ్రెడ్ అనేది రాకుండా ఫాల్ అని స్టిచ్ చేశారు. అండ్ దాంతో పాటు లోపల లైనింగ్ కూడా ఇచ్చేసారు అనమాట. సో చాలా కంఫర్టబుల్ వేర్, kids అయితే హ్యాపీ ఫీల్ అవుతారు. సో చాలా బాగుంది, కంఫర్టబుల్ ఉందన్నమాట. అండ్ దీనికి బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. నాకు బ్లౌజ్ ప్యాటర్న్ నచ్చి పర్చేస్ చేశాను. సో చూడండి ఫ్రెండ్స్, నెక్ అయితే మనకి ఇట్లాగా ఇప్పుడు ట్రెండ్ లో ఉన్న వీ నెక్ అనమాట. kids కూడా వీ నెక్, ఇదంతా వర్క్ అనేది ఇచ్చారు. స్లీవ్స్ చూస్తే ఇట్లా పఫ్ స్లీవ్స్ లాగా వచ్చి ఇక్కడ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. అండ్ ఇంకా డ్రెస్ చూస్తే కింద ఫ్రిల్స్ పెట్టారు. సో మీకు బ్లౌజ్ ఇలా అర్థమవుతుందా చూడండి, ఇట్లా ఫ్రిల్స్ పెట్టారు అనమాట. ఫ్రిల్ ప్యాటర్న్ అనేది వచ్చింది. చాలా చాలా క్యూట్ ఉంది. ఇక్కడ ఫ్రిల్స్ ప్యాటర్న్ చూడండి, ఇలా అయితే ఇచ్చారనమాట. మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇక్కడ ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ ఇంకా బ్యాక్ చూద్దాము. ఒక బటన్ ఇచ్చారు, జిప్ ఏమి ఇవ్వలేదు, జస్ట్ ఒక బటన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ టై చేసుకోవడానికి టెజిల్స్ ఇచ్చారు అనమాట.
సో ఇలా స్టైల్ గా ఉంటుంది, చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది వేస్తే. ఇలా ఉంది, చాలా క్యూట్ ఉందండి. తప్పకుండా పర్చేస్ చేసుకోండి. దీనికి సైడ్ అయితే మనకి ఇలా వచ్చింది, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మా పాపకి వేసి ఖచ్చితంగా మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో 99% నేను మా పాపకైతే వేసి పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి, చాలా క్యూట్ ఉంది, తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి ఈ డ్రెస్ అనేది చాలా క్యూట్ ఉంటుంది అనమాట. 100% రికమెండెడ్ డ్రెస్. మనం పెట్టే ప్రతి రూపాయికి ఇది కంప్లీట్లీ వర్త్ it అని అయితే చెప్తాను, ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంత బ్యూటిఫుల్ ఉంది. ఒక్కసారి పర్చేస్ చేసుకొని చూడండి. అమెజాన్ కదా, క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది, రిటర్న్ పాలసీస్ ఉంటే మీ అందరికీ తెలిసిందే. సో చాలా బాగుందన్నమాట. అండ్ తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సైజెస్ అయిపోయినాయి అక్క అని చాలా మంది అంటున్నారు. సో ఇలాంటి మంచి డ్రెస్సెస్ త్వరగానే సైజెస్ అయిపోతాయి కదా. సో మీ కిడ్స్ కనుక అవసరం ఉంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మొత్తం టోటల్ వచ్చేసి నాకు 9 to 10, 10 to 11 years వరకు ఏజెస్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నట్టు నేను చూసాను. సో చూడండి, ఇంకా ఎక్స్ట్రా ఏజెస్ ఉంటే కూడా మీరు పర్చేస్ చేసుకోండి, ఆర్డర్ చేసుకోండి. ఇదైతే నేను మా పాపకు వేసి చూపిస్తా. 100% హైలీ రికమెండెడ్ డ్రెస్సెస్ అనమాట. ఇవి మిస్ అవ్వద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. చాలా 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 బాగుందన్నమాట. లోపల కూడా మనకి ఇలా అంతా లైనింగ్ అనేది ఇచ్చారు, చాలా క్యూట్ ఉంది, పిల్లలకి కంఫర్టబుల్ ఉంటుంది. సో ఇది మన first dress. And second dress, ఎప్పటి నుంచో ఈ డ్రెస్ ఆర్డర్ చేద్దామని చూస్తున్నాను. మీలో కూడా చాలా మంది చూసే ఉంటారు. సో నేను డైరెక్ట్ గా పర్సనల్ గా ఆర్డర్ చేసి రివ్యూ ఎలా ఉందో చెప్పాలనుకుంటున్నాను. బట్ ఇంత లేట్ గా ఎందుకు ఆర్డర్ చేశానా అని నాకే అనిపించింది. అంత బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ, చాలా చాలా బాగుంది అనమాట. సో చూడండి, ఇక్కడ ప్యాటర్న్ చూస్తే మనకి అన్ని స్టిచ్డ్ రెడీ టు వేర్ అనమాట. మనం పిల్లలకి ఇట్లా ఆర్డర్ చేసామా, రెడీ ఇలా వేర్ చేసేసామా అట్లా ఉన్నాయి అనమాట. ప్రైస్ ఉన్నాయి 1000 రూపీస్ అంటే వర్త్ it అండి. మనం ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించినా మీకు అంతే అవుతుంది, అంతకన్నా ఎక్కువే అవ్వచ్చు. సో ఇక్కడ చాలా బాగుందన్నమాట. ఇలాంటి ఒక కలర్ కాంబినేషన్ మనము బయట తెప్పించి చేయించాలంటే, స్టిచ్ చేయించాలంటే చాలా కాస్ట్ అవుతుంది. సో ఈ కాస్ట్ కి 200% వర్త్ it. ఎవరైనా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి, ట్రై చేయండి. మీ ఇంటికి వచ్చి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి, మీకు ఎలా అనిపించిందో షేర్ చేసుకోండి, నాకు కూడా హ్యాపీ ఉంటుంది. సో చూడండి, నెక్ ప్యాటర్న్, ఇక్కడ ప్యాటర్న్ వేస్ట్ పార్ట్ అయితే ఇలా వచ్చింది. దీనికి టెజల్స్ అయితే ఇలా ఇచ్చారు, ఎందుకంటే కాంబినేషన్ అలా ఉంది కదా అది. ఇది ఆరెంజ్ కలర్, మంచి ఆరెంజ్, డార్క్ ఆరెంజ్. దీనిపైన వచ్చేసి మనకి ప్యాటర్న్ ఇలా ఉంది. ఇవన్నీ థౌజండ్స్ ఆఫ్ పీపుల్స్ పర్చేస్ చేశారనమాట. అన్ని రివ్యూస్ ఉన్నాయి దీనిపైన. సో నేను కొత్తగా ట్రై చేద్దాం అనిపించి నేను తెప్పించాను. చాలా బాగుందన్నమాట డ్రెస్. సో చూడండి, ఇక్కడ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. అండ్ ఇంకా డ్రెస్ మొత్తం చూద్దాము. గేర్ అయితే చూసారా ఎంత పెద్ద గేరు. నార్మల్ గా కొన్నిట్లకి కాస్ట్ ఎక్కువ ఉన్న గేర్ ఉండదు, బట్ ఈ లంగాకి ఫుల్ గేర్ వచ్చింది అనమాట. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది. బ్యాక్ చూపిస్తాను. సో ఫ్రంట్ ఎలా అయితే ఇచ్చారో బ్యాక్ కూడా సేమ్ ఇచ్చారు. బ్యాక్ కూడా చాలా బాగుంది. ఇంకా డిజైన్ అంతా డ్రెస్ అంతా ఇలా వచ్చింది అనమాట. చాలా క్యూట్ ఉంది, మిస్ అయితే కాదు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. 100% హైలీ రికమెండెడ్ డ్రెస్సెస్ అనమాట. అండ్ దీనికి లోపల లైనింగ్ చూపిస్తాను. సో ఫ్రెండ్స్, లైనింగ్ అయితే ఇక్కడ ఫాల్ లాగా ఇక్కడైతే స్టిచ్ చేసేసారు. అండ్ లోపల వచ్చేసి ఇట్లా లైనింగ్ అనేది ఇచ్చారనమాట. సో మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. 100% హైలీ రికమెండెడ్ డ్రెస్సెస్ అనమాట. చూసారా, ఇలా వచ్చింది ఫ్యాబ్రిక్ అయితే.
ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. సో ఇదన్నమాట డ్రెస్, చాలా క్యూట్ ఉంది, చాలా అంటే చాలా క్యూట్ ఉంది. తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఈ కింద కూడా బోర్డర్ అనేది మనకి ఇలా ఇచ్చారు చూసారా, దీనివల్ల ఇంకా అందం వస్తుంది. ఇది కూడా మా పాపకు వేసి తప్పకుండా పెడతాను. అంటే దీని బ్లౌజ్ చూద్దాము, ఇలా ఇచ్చారనమాట బ్లౌజ్. చక్కగా మనకి orange and black colour combination. So rare combination అనమాట ఇలా దొరకడం మనకి. Orange and black colour combination చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి చూసారా, ఫ్రంట్ ప్యాటర్న్ అనేది ఇలా ఇచ్చారు, నెక్ ప్యాటర్న్ ఇలా వచ్చింది, ఫ్రంట్ ఇలా వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే ఇట్లా ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు పిల్లలకి, ఇక్కడ ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇంకా డ్రెస్ సేమ్ దానికి లాగే ఇచ్చారు. దీనికి కూడా సైడ్ స్లిట్ ఇచ్చారా, ఇవ్వలేదండి. దీనికి ఒక పక్క కూడా ఇవ్వలేదు. ఇదైతే మొత్తం కంప్లీట్ ఇలా ఇచ్చారనమాట. చూసారా, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్యాక్ చూస్తే మనకి ఇలా ఉంది. సో ఇక్కడ టెజల్స్ కూడా ఇలా ఇచ్చారు. సో ఓవరాల్ గా ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ కి లైనింగ్ ఇచ్చారా అంటే ఇచ్చారండి. పైన అయితే ఖచ్చితంగా లైనింగ్ అనేది ఇచ్చారనమాట, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్ దానికి కూడా లైనింగ్ ఇచ్చారు. సో మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది మన సెకండ్ డ్రెస్. ఇంత తక్కువ ప్రైస్ కి, ఇంత రీజనబుల్ ప్రైస్ కి, ఇంత హై క్వాలిటీ డ్రెస్సెస్ అనేవి మనకి బయట దొరకడం చాలా కష్టం. సో మనకి ట్రస్టెడ్ బ్రాండ్ అమెజాన్, ఇందులో పర్చేస్ చేసుకోండి, హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. మీ పిల్లలకి ఏది నచ్చితే ఏది సూట్ అవుతుంది అంటే మీరు అది ట్రై.
సో ఫ్రెండ్స్, ఈ ఫ్రాక్ అయితే కొంచెం లేట్గా వచ్చిందనమాట. అంటే నేను వీడియో చేసిన నెక్స్ట్ డే వచ్చింది, అందుకని చెప్పి నేను పాపకు వేసి జస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. బట్ ఈ ఫ్రాక్ అయితే 100% క్వాలిటీ అండి, చాలా చాలా బాగుంది. 599 రూపీస్కి completely worth it. Kids party వేర్కి, బర్త్డే పార్టీస్కి చాలా బాగుంటుంది అనమాట. సో పాపకు వేస్తే లుక్ ఎలా ఉందో చూడండి, కంఫర్టబుల్ అనమాట. అంటే కలర్ కూడా చాలా నైస్ కలర్, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. 8 to 9, 9 to 10 years age వరకు అయితే ఉందన్నమాట. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపించిన ఈ డ్రెస్సెస్ అన్నింటిలో మీకు ఏది నచ్చితే మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇంకా లేయర్స్ విషయానికి వస్తే ఒక 6 to 7 layers అనేది ఉంది. లోపల can can కూడా ఇచ్చారు. ఫుల్ గేర్ వచ్చిందనమాట. డ్రెస్ ప్యాటర్న్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో మీ కిడ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. కంప్లీట్లీ పార్టీ వేర్ ఫ్రాక్ అని అయితే చెప్తాను అనమాట.
చూపిస్తాను. ఇది కూడా yellow and green colour combination. నేను చూసినప్పుడు చాలా రివ్యూస్ ఉన్నాయి, బట్ ఎందుకని లేట్ చేశాను. ఇది కూడా చాలా బాగుంది, బాగా వచ్చింది. ఇది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్. దీనిపైన టెజిల్స్ అనేవి మనకి ఇట్లా గ్రీన్ కలర్ తో ఇచ్చారు, చూపిస్తాను. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆర్గాన్జా, ఎల్లో మీద ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ తో ఇలా వచ్చింది. చూసారా, ఇలా అంటే ఇలా అయితే వచ్చింది. చూసారా, టెజిల్స్ ప్యాటర్న్ ఆర్గాన్జా అంతే ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ ప్యాటర్న్ చూస్తే మనకి ఇక్కడ కూడా ఇలా ఇచ్చారనమాట. సో కింద కూడా ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. చాలా క్యూట్ ఉందండి, చాలా క్యూట్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి, 100% highly recommended. So back చూస్తే బ్యాక్ కూడా మనకి ఫ్రంట్ ఎలా అయితే ఇచ్చారో బ్యాక్ కూడా ఇలానే వచ్చింది అనమాట. ఇది కూడా గేర్ చాలా బాగుంది, ఇది కూడా మంచిగా వచ్చింది. కానీ కంపేర్ చేస్తే ఫస్ట్ టూ ఇంకా ఎక్కువ ఉందన్నమాట గేర్. ఇది కొంచెం తక్కువ అనిపించింది వాటితో కంపేర్ చేస్తే. ఫస్ట్ టూ అయితే ఇంకా ఎక్కువ గేర్ అయితే వచ్చింది అనమాట. సో ఇలా వచ్చింది చూసారా, ఇది ఫ్యాబ్రిక్ అండ్ బ్లౌజ్. బట్ ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ. బ్లౌజ్ అయితే ఇలా ఎంత క్యూట్ ఉందో చూడండి, కలర్ కాంబినేషన్ అనేది ఎంత రేర్, ఎంత మంచిగా ఉందో. ఒక మంచి traditional wear, traditional colour combination అనమాట ఇది. ఇంకా నెక్ చూస్తే మనకి ఇలా వచ్చింది, రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ ప్యాటర్న్ చూస్తే ఇలా చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్. ఈ వర్క్ ఫినిషింగ్ ఏదైతే ఉందో చాలా క్యూట్ గా ఉందన్నమాట, నీట్ గా క్యూట్ గా ఇచ్చారు. స్లీవ్స్ చూస్తే మనకి పఫ్ స్లీవ్స్ వచ్చి ఇక్కడ ప్యాటర్న్ ఇలా వచ్చింది చూసారా. ఇక్కడ కూడా మనకి ప్యాటర్న్ అనేది ఇలా ఉంది. అండ్ ఇంకా బ్యాక్ చూద్దాము. బ్యాక్ అయితే మనకు ఒక జిప్ ప్యాటర్న్ అనేది ఇచ్చారనమాట. జిప్ ఇచ్చారు, లోపల అయితే లైనింగ్ ప్రొవైడ్ చేశారు, లైనింగ్ అయితే ఉంది, చాలా బాగుంది. సో ఇదండి ప్యాటర్న్ ఈ లంగా జాకెట్. సో ఇది ఈ 3 డ్రెస్సెస్ మా పాపకు వేసి చూపిస్తాను. మీ కిడ్స్ కి ఏది బాగుంటుంది అనిపిస్తే, మీకు ఏది నచ్చితే మీరు అది హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, ఉగాదికి బెస్ట్ కలెక్షన్ అనమాట. మన వెడ్డింగ్స్ కూడా ఇప్పుడైతే పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి కదా, వాటికి మన పిల్లలకి వేయడానికి రెడీగా ఈజీగా ఇలాంటివి అయితే చాలా కంఫర్టబుల్ వేర్ ఉంటే నచ్చితే ట్రై చేయండి. మీ కిడ్స్ ఏ సైజ్ ఉంటే మీరు అదే సైజ్ ఇవ్వచ్చు. అమెజాన్ లో సైజెస్ పర్ఫెక్ట్ వస్తాయి అనమాట, చిన్నవి పెద్దవి అవి పర్ఫెక్ట్ గా వస్తాయి. మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, 100% రికమెండెడ్ శారీ అనమాట. అండ్ ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే, యూస్ అయినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.